కష్టమే కష్టం కాదు, కష్టాన్ని అధిగమించాలనే తపన కష్టం. ఒక చిన్న పల్లెటూరులో ఒక బాలుడు నివసించేవాడు. చిన్నప్పటి నుంచే చదువులంటే ఆసక్తి లేనివాడు. అయినా తల్లిదండ్రుల కోసం చదువుకునేవాడు. కాని ఎంత చదివినా ఫలితం లేదు. ప్రతి పరీక్షలోనూ తప్పకుండా ఫెయిల్ అయ్యేవాడు. ఒకరోజు తన స్నేహితుడితో మాట్లాడుతూ, నేను ఎంత చదివినా ఫలితం లేదు. నాకు చదువు రాదు. నేను ఏం చేయాలి అని బాధపడ్డాడు. స్నేహితుడు అతనికి ఒక కథ చెప్పాడు. ఒక గుడ్డును గట్టిగా కొట్టినప్పుడు అది పగిలిపోతుంది. కాని పిల్లవాడు ప్రతిరోజు గుడ్డు మీద కూర్చుంటే అది పిల్లగా పొదుగుతుంది. అదేవిధంగా నీవు కష్టపడి చదివితే ఒకరోజు నీ కష్టం నీకోసం పనిచేస్తుంది. ఆ బాలుడు ఆ కథను ఆలోచించాడు. అప్పటినుంచి ప్రతిరోజూ కష్టపడి చదివాడు. ప్రతిరోజూ తన లక్ష్యం దిశగా కృషి చేశాడు. అతని కృషి ఫలితంగా తర్వాతి పరీక్షలో అతడు